శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షరాయ నమః. రామ్ టీవీ ప్రేక్షకులకు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు. మనం ఈరోజు ముఖ్యంగా స్వామి భూలోకములో ఎవరికి జన్మించారు, ఏ రాజు చెంత పెరిగారు, ఏ ప్రదేశంలో దొరికారు, వారికి దొరికిన సమయంలో వారి యొక్క మూర్తిమత్వము, వారికి గల పేర్లు మొట్టమొదట ఏ విధంగా ఉన్నాయో సూక్ష్మంగా తెలుసుకుంటాం. మనకు భారతదేశంలోనే హిమాలయాలు ఉత్తర తీరములో ఎంత ప్రసిద్ధి చెందినవో, దక్షిణ తీరములో మలయ ప్రాంతమైనటువంటి కేరళ చాలా అద్భుతమైన ప్రదేశం. దీనికి పరశురామ క్షేత్రం అని కూడా పేరు. అద్భుతమైనటువంటి ప్రకృతి దృశ్యాలు కలిగిన ప్రదేశం. అదే మనం శబరిమల అని కూడా ప్రస్తుతం అద్భుతంగా పిలుచుకుంటున్నాం. ఇకపోతే అటువంటి కేరళ ప్రాంతంలో పందల దేశం అని ఒకటి ఉన్నది. ఆ పందల దేశానికి రాజు పాండ్యరాజు. వారికి చాలా కాలం సంతానం లేదు. అటువంటి సమయంలో వారు ఇక భార్యాభర్తలు ఇద్దరూ కలిసి శివుణ్ణి ప్రార్థించాలని ఒక వన ప్రాంతానికి వస్తారు. అక్కడ శివుణ్ణి అనేక రోజులు అక్కడే ఉన్నటువంటి కొలనులో స్నానం చేసి శివారాధనగా ఈ రాజపాండ్యుడు శివభక్తుడుగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివనామ జపం చేస్తూ ఆ భయంకరమైనటువంటి అడవిలో భార్యాభర్తలిద్దరూ కూడా ఉపవాస దీక్షతో చాలా రోజులు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేశారు. ఇక తపస్సును చాలించి కొన్నాళ్ళైన తర్వాత తిరిగి వారి ప్రదేశానికి వెళ్ళారు. ఇలా ఉండగా ఈశ్వరుడికి, ఆయన బోళాశంకరుడు కదా, దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో అని ఎవరైతే ప్రేమగా ఆ గంగాధరుణ్ణి పూజిస్తారో అటువంటి బోళాశంకరుడు కోరిన వరాలు ఇచ్చేవాడు. కాబట్టి ఎప్పుడైతే ఈ రాజపాండ్యుడు శివుడి గురించి ఆరాధన చేశాడో, ఎప్పుడూ కూడా శివనామస్మరణ చేస్తూనే ఉన్నాడో అనుకున్నాడు. అంతకు పూర్వమే ఈ దేవతలందరూ కూడా వచ్చి అడిగారు కదా, ఈ మహిషి రాక్షసి చాలా ఇబ్బందులు పెడుతున్నది భూలోకంలో, ఒక రాజు ప్రదేశంలో జన్మించిన వాడుగా, ఒక రాజు చెంత పెరిగిన వాడుగా, పన్నెండు సంవత్సరాలు రాజవంశంలో ఉన్నటువంటి ఒక మానవ మాత్రుడైన బాలుడి చేతనే నేను చనిపోతాను, ఇతరులు ఎవరూ నన్ను ఏం చేయలేరని వరం కోరుకుంది కదా ఈ మహిషి అని వెంటనే స్ఫురణకు వచ్చి, ఎప్పుడైతే ఈ యొక్క రాజపాండుడు మనసున ఎప్పుడు తను స్మరిస్తాడో వెంటనే ఈ యొక్క ఈశ్వరుడు ఆ రాజపాండునికి ఆ యొక్క ధర్మశాస్త్ర ఆ యొక్క భూతనాథుడైనటువంటి బాలుణ్ణి దుష్ట శిక్షణ కోసం ఆ మహిషిని సంహరించి భూలోకంలో ఉండే ప్రజలను భక్తి తన్మయులు చేయడం కోసం, వారికి ఆశీర్వాదం ఇవ్వడం కోసం భూలోకంలో జన్మించడం కోసం తను మనసున ఈశ్వరుడు అనుకున్నాడు. ఇలా ఉండగా ఈ రాజు తన యొక్క రాజ్యానికి పందల దేశానికి చేరిన తరువాత తిరిగి ఒక్కొక్క ఒకనాడు వేటకై అడవికి వస్తాడు రాజపాండ్యుడు. వచ్చిన సమయంలో అలసిపోతాడు. ఇక చివరికి పంపా నదీ తీరానికి వస్తాడు. అక్కడ దాహం తీర్చుకుందామని వచ్చిన సమయంలో పంపా నదీ తీరములో స్నాన సంధ్యాదులు చేసి విశ్రాంతి తీసుకుని తిరిగి బయలుదేరే సమయంలో ఆకాశవాణి ఒక వార్త వినిపిస్తుంది. నీకు పలాని చోట ఒక బాలుడు ఏడుస్తూ పూల పొదలలో ఉంటాడు, ఆ బాలుణ్ణి తీసుకొని వచ్చి నీవు పెంచి పెద్ద చేసుకో అనే వార్త ఈ రాజపాండుడికి తెలుస్తుంది. వెంటనే ఆ పొదలంతా కూడా తిరిగాడు. తిరిగితే ఒక పసి బాలుడు మెడలో గంటను ధరించి మణికంఠుడుగా మన మణిని కంఠములో ధరించి పూల పొదల్లో ఏడుస్తూ ఉంటాడు పసి బాలుడు. అప్పుడు వచ్చి వెతుకుతాడు. వెంటనే ఈ బాలుడు కనపడ్డాడు. చూసావా, నేను ఆ ఈశ్వరుణ్ణి సేవించినందుకు శివ శివ శంకర హర హర శంకర శంభో దేవ మహానుభావ అని మనము శివుణ్ణి ఎన్నో విధాలు ఆరాధించినట్లుగా శివ ప్రార్థనతో శివుడు నన్ను కరుణించి నాకు చాలా రోజులు సంతానం లేదంటే శివానుగ్రహం వల్లనే నాకు సంతానం కలిగింది. ఈ కోనల్లో, ఈ కొండల్లో, ఇటువంటి పొదల్లో ఈ బాలుడు ఎవరు ఎవరికి పుట్టి వదిలేసిపోయారని, అయ్యో ఈ బాలుడు నా రాజ్యములో నా వన ప్రదేశంలో దొరికాడని ఆ గంటతో ఉన్నటువంటి బాలుడిని తీసుకెళ్ళి నేరుగా తన పందల దేశానికి వెళుతాడు. వెళ్ళి తన భార్యకు చూపిస్తాడు. ఆమె చాలా ఆనందపడుతుంది. అయ్యో ఇన్నాళ్ళకి ఈశ్వరుడు మనల్ని కరుణించి ఆనందంగా మనకు ఒక బాలుణ్ణి ప్రసాదించాడు. కాబట్టి ఈ బాలుడు మణి గంటతో మణి మణితో పుట్టినటువంటి బాలుడు కాబట్టి ఈ బాలుడికి మణికంఠుడు అని పేరు పెట్టుకుంటామని ఆనందంగా పెంచుకున్నారు. కానీ అంతవరకు వాళ్ళకి సంతానం లేదు. ఇక ఎప్పుడైతే ఈ బాలుడు దొరికాడో ఆనందపడిపోయినారు. ఆ ఊరిలో ఉండేటువంటి జనాలు, ప్రజలంతా కూడా, ఆ పురోహితులందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆనందపడిపోయినారు. ఆహా, ఇటువంటి రాజ్యములో మా పందల దేశానికి ఒక అద్భుతమైనటువంటి భగవంతుడి యొక్క స్వరూపంలాగా ఒక తేజస్సు కలిగిన బాలుడు వచ్చాడని ఆ బాలుడిని ఊరిలో ఉండే వాళ్ళందరూ కూడా చూసి ఆనందపడ్డారు. కాబట్టి రాజు కూడా మణికంఠుడుగా, మణులతో మణితో కూడినటువంటి మణిని కంఠంలో కలిగినటువంటి బాలుడుగా ఇతడు దొరికాడు కాబట్టి అతనికి మణికంఠుడని పేరు పెట్టుకొని ఆ రాజ పందల దేశ రాజములో రాజ్యములో అద్భుతంగా ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేస్తున్నారు. అటు తర్వాత ఆ కుమారుడికి ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత విద్యాభ్యాసం నేర్పిస్తామని ఒక గురువు దగ్గరికి తీసుకెళ్ళి ఆ గురువు దగ్గర ఈ బాలుణ్ణి ఈ పాండ్యరాజు సమర్పిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ యొక్క కథలో మనం తెలుసుకుంది ఏంటంటే, ఎప్పుడైతే శివుణ్ణి ప్రార్థన చేసి చేశాడో బోళా శంకరుడు మనం ఏది కోరినా ఇచ్చేటువంటి వాడు. మనకి ఈ భూలోకంలో కూడా పంచభూతనాథుడుగా ఆ యొక్క శివుడు కైలాసవాసుడు, కైమోట్పులతో ఉన్నటువంటి మహాశివుడు, దేవాతి దేవుడు, నమశివాయ అనేటువంటి పంచాక్షరి నామధేయుడు, మృత్యుంజయుడు. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే అటువంటి ఆ యొక్క మార్కండేయుడు పదహారు సంవత్సరాల వయసులోనే తను జీవించలేడనేటువంటి విధంగా తల్లిదండ్రులకు విభాండకుడు అనేటువంటి అతనికి శివ తప శివ విష్ణు తపస్సు చేసినప్పుడు అటువంటి బాలుడు చివరికి మార్కండేయుడు ఈశ్వరుణ్ణి కౌగిలించుకున్నటువంటి ప్రదేశంగా అటువంటి అద్భుతమైనటువంటి మార్కండేయ స్తోత్రం కూడా త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యో మృత్యో అమృతాత్ అన్నట్టుగా ఆ మృత్యుంజయుడు విధంగా మార్కండేయుడు మారినట్టుగా కూడా ఈ బాలుడు కూడా అద్భుతంగా శివుడి యొక్క ఆశీస్సులతో రాజపాండ్యునికి దొరికాడు. కాబట్టి అప్పటి నుంచి అల్లారు ముద్దుగా మణికంఠుడుగా పెరిగాడు. ఈ విధంగా మనము భూలోకములో ఈ యొక్క రాజపాండుడి యొక్క తపస్సు చేత వారిద్దరికి తల్లిదండ్రులు భార్యాభర్తలకు ఈ మణికంఠుడు దొరికినటువంటి కథను మనం తెలుసుకున్నాం. రాబోయే మరొక ఎపిసోడ్లో ఈ యొక్క మణికంఠుడి యొక్క విద్యాభ్యాసం ఏమిటి, అయ్యప్ప అనే పేరు ఏ విధంగా మొట్టమొదటగా వారిని పిలవడానికి ఎవరి దగ్గర అటువంటి సంబోధన జరిగిందో రాబోయే అధ్యాయంలో తెలుసుకుంటాం. అంతవరకు స్వామియే శరణం అయ్యప్ప, స్వస్తి.